కామన్ మ్యాన్గా చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి ఓటమి ఖాయమనేది ఒక బెంగ వాళ్ళకి మనసులో ఉంది. మేము ఓడిపోతున్నాము కూటమిగా అనేసి. అందుకే రేపు గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాబోయేది. ప్రజల ఆశీర్వాదం, దేవుడి దయ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎందుకంటే ఇది ఆయన ప్రభుత్వంలో ప్రతి నిరుపేదవాడికి కూడా పథకాలు అందాయి. అందలేనటువంటి వ్యక్తులు ఎవరూ కూడా ఈ రాష్ట్రంలో లేరు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎక్కడైతే అల్పసంఖ్యాకులు నిరుపేద పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా పథకాలు అందాయి. వాళ్ళందరూ కూడా ఈరోజు మరీ ముఖ్యంగా అక్కచెల్లెమ్మలు, వృద్ధులు, మొన్న ఎలక్షన్కి మేము చూసాం ఎంత ఎండ, ఆ ఎండను కూడా లెక్క చేయకుండా వృద్ధులైతే బ్రహ్మాండంగా లైన్ క్యూ కట్టి ఓటింగ్ వేశారు. ఆ ఓటింగ్కి వచ్చేటప్పుడు తెలిసిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు ఖాయం అనేసి. వీళ్ళందరూ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు, ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలనే ఒక అక్కసుతోటే ఈ యొక్క ఆలోచన తెలుగుదేశం పార్టీ తప్ప, నేచురల్గా ఈరోజు ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు మెచ్చుకొని ఓటింగ్ వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ వాళ్ళందరూ కూడా ఎక్కడైతే దాడులు అయ్యి చేస్తున్నారో వాళ్ళు చేసి ఆ నిందంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మోపడం జరుగుతుంది. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏదో చెప్తుంటారు రాజకీయ కోణంలో దురుద్దేశం భావంతో, ఎవరికి ఎవరు నమ్మరు సార్. ఆ చెల్లిగారు ఏంటంటే ఆమెకి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలనుకున్నారు, వెళ్ళారు, తప్పేం కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరు ఎటు నుంచైనా వెళ్ళొచ్చు, ఏ పార్టీలోకి వెళ్ళొచ్చు, ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. ప్రజాస్వామ్యం అనేటప్పుడు ప్రజాస్వామ్యాన్ని ప్రతి ఒక్కరు గౌరవించాలి. ఇప్పుడు ఈరోజు ఇటు ఉన్న వాళ్ళు రేపు అటు వెళ్తున్నారు, అటు ఉన్న వాళ్ళు ఇటు వస్తున్నారు. మనం చూసిందే తెల్లవారులేసి ఎవరు ఏ పార్టీలో కూడా ఖచ్చితంగా ఉంటున్నారంటే అది ఖచ్చితం కాదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లెలకి అమ్మగారు అది తప్పు. అదంతా కూడా ప్రతిపక్షం వాళ్ళు కావాలని కుటుంబ సభ్యుల మీద ఒక అపోహ తీసుకొస్తున్నారు తప్ప ఈరోజు అదేమీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వం అనేది ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి చాలా అవసరం అనేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. రేపు రానున్నది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పక తప్పదు. గారు గతంలో కూడా చెప్పారు కదా, గాజువాకలు వచ్చి ఏం చేశారండి? అదే ప్రజలు తిరస్కరించారు పవన్ కళ్యాణ్ని, నాగిరెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించారు. రేపు రాబోయే రోజుల్లో కూడా పిఠాపురంలో అదే జరగబోతుంది. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎవరు సొంతంగా ఆయన గెలవాలి కానీ పొత్తులతో రావడం ఏంటి? ఆయన నిజంగా ముఖ్యమంత్రి అవ్వాలి అనే ఉద్దేశం ఉంటే తెలుగుదేశం భారతీయ జనతా పార్టీతో కలిసి రావడం కాదు, సొంతంగా పార్టీ పెట్టుకొని సొంతంగా రావాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఎవరితో సంబంధం లేదు ఆయనకి, సొంతంగా పార్టీ పెట్టారు, సొంతంగా ప్రతిపక్షంలో కొన్నాళ్ళు ఉన్నారు, అదే పార్టీ అధికారంలోకి వచ్చింది, ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ కూడా అదే పార్టీ సింగిల్గా పోటీ చేశారు. రేపు జనాలందరూ కూడా ఓట్లు వేశారు. రేపు రానున్న రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. అంతే తప్ప నువ్వు మన నలుగురు ఐదుగురితో కలిసి పొత్తులు పెట్టుకుని వచ్చి నేనేదో ముఖ్యమంత్రి అయిపోతానంటే అది భావ్యం కాదు. ఏదైనా సరే ప్రజా తీర్పు ఎవరైనా సరే ప్రజాస్వామ్య వ్యవస్థలో గౌరవించి తీరవలసిందే. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారు పారిపోవడం ఏంటి సార్? జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఎన్నికలు అయ్యాయి, కొంత కుటుంబ సభ్యులతో కలిసి టూర్ వెళ్ళారు, తప్పేం కాదు, అది ఎవరైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఆయన ఏదో టూరు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళారని మాత్రానికే ఆయన ఓడిపోతున్నాం భయంతో వెళ్ళిపోయాడు అనుకుంటే అదంతా తప్పుడు మాటలు, అది మంచి విధానం కాదు ప్రజాస్వామ్య వ్యవస్థలో. ఎందుకంటే ఎన్నికలు అయ్యాయి, ఎన్నికలు అయిన తర్వాత కొంత టైం ఉంది కౌంటింగ్ అవబోతుకి, ఆ ప్రజల తీర్పు రావడానికి కొంత సమయం పడుతుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో సరదాగా వెళ్ళారు ఆయన, అది తప్పు ఎలాగవుద్ది? దాన్ని కూడా ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళందరూ కలిసి ఓడిపోవడం భయంతో టూర్ వెళ్ళిపోయారని అంటే అది తప్పుడు మాట అది. ఎందుకంటే అది మంచి విధానం కాదు, అది ఎవరైనా కావచ్చు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు బీజేపీ నాయకులు జాతీయ స్థాయిలో ఉన్నట్టు వాళ్ళు పెద్దవాళ్ళు అక్కడే ఉన్నారు. కనీసం దగ్గరికి వచ్చే మేనిఫెస్టోని ఇలా పట్టుకోలేదు. అంటే దానికి అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు పెట్టిన మేనిఫెస్టో వాళ్ళకి నమ్మకం లేదు, ప్రజలకి నమ్ముతారు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు 600 హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రజలు చూశారు, దేశంలో ఉన్న ప్రజలందరూ గమనించారు. అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు దండోపదండాగల ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించారు. స్వాగతించిన తర్వాత ఎన్నికలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి బలపరిచారు. 151 ఎమ్మెల్యే సీట్లు ఆ రోజు ప్రజా తీర్పు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుకున్నారు, ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు ఆ రోజు 600 హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చుకోలేదు కాబట్టి ప్రజల దృష్టిలో ఆయన విఫలం చెందారు. ఆయన ప్రతిపక్షంలో కూర్చుని పెట్టుకున్నారు. వచ్చే ఎన్నికలు అనేది వన్ సైడే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో ఉన్న నా ఎస్టీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళందరూ కూడా పెద్దపీట వేశారు. అందుకే వాళ్ళందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఎందుకంటే అభివృద్ధి అనేది జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యం కాబట్టి, ఈ రాష్ట్రానికి దశ దిశ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అవుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచారు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలు, అన్ని సామాజిక వర్గాల ప్రజలు కూడా.